దళిత క్రైస్తవులకి ఎస్సీ హోదా కల్పించాలని కోరుతూ గుంటూరు పట్టణ క్రైస్తవ సంఘాల సమైక్య ప్రతినిధులు రేవా జి సతీష్ బాబు, ఫాదర్ చంద్రమోహన్ సుదూరుపాటి ఆధ్వర్యంలో ఆగస్టు 10న జాతీయ క్రైస్తవ నిరసన దినం పాటించారు. ఈ సందర్భంగా గుంటూరు రమేష్ హాస్పిటల్ నుండి ఆంథోనీ వారి చర్చి వరకు నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. 1950 రాష్ట్రపతి ఉత్తర్వులో మూడవ పేర తొలగించారని డిమాండ్ చేశారు. దళిత క్రైస్తవులకి రాజ్యాంగం కల్పించిన హక్కులకి విఘాతం కలిగించే అంశాలను నిర్మూలించి క్రైస్తవులకి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో క్రైస్తవ నాయకులు రేవ విల్సన్, రేవా చక్రధర్, రేవ్ ఆశీర్వాదం, మనోహర్, కార్పొరేటర్ బూసి రాజలత, క్రైస్తవ నాయకులు కర్ర హానికు, బెంజమిన్, వివిధ సంఘాల పాస్టర్లు, క్రైస్తవ విశ్వాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత. We want justice. We want justice. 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 క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, జై క్రైస్తవుల ఐక్యత, జై బోలో ప్రభు యేసు మహారాజ్ కే, జై బోలో ప్రభు యేసు మహారాజ్ కే, జై బోలో ప్రభు యేసు మహారాజ్ కే. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. జై బోలో ప్రభు యేసు మహారాజ్ కే, జై బోలో ప్రభు యేసు మహారాజ్ కే, జై బోలో ప్రభు యేసు మహారాజ్ కే, జై బోలో రాష్ట్రపతి ఆర్డినెన్స్ వెంటనే దళిత క్రైస్తవులు ఎస్సీలో, దళిత క్రైస్తవులు ఎస్సీలు.
క్రైస్తవ నాయకులు, ఈ పట్టణ పరిధిలో ఉన్నటువంటి క్రైస్తవ సంస్థలు, ఇండిపెండెంట్ చర్చెస్ అందరి ఆధ్వర్యంలో ఈరోజు National Christian Protest Day August 10 ఈ పట్టణ పురవీధులలో నిరసన ర్యాలీని జరపడానికి మేమందరము కూడా మీ ముందుకు వచ్చి ఉన్నాం. 1950వ సంవత్సరంలో అప్పటి రాష్ట్రపతి గారు ఇచ్చినటువంటి ప్రెసిడెన్షియల్ ఆర్డర్, దానిలోని పారాగ్రాఫ్ 3, మూడవ పారాగ్రాఫ్, ఈ దేశంలో మత స్వేచ్ఛకు, ముఖ్యంగా క్రైస్తవ మైనారిటీ మత స్వేచ్ఛకు భంగం కలిగించేటటువంటిదిగా ఉంది. రాజ్యాంగాన్ని పురస్కరించుకొని రాజ్యాంగ హక్కులకు ఉల్లంఘనగా ఇది భావిస్తూ ఉన్నాం. ఎంచేతనంటే అనేక మంది క్రైస్తవులు దళితులు అయి ఉన్నారు. ఈ దేశంలో ఎవరైనా స్వేచ్ఛగా ఏ మతాన్నైనా కానీ అనుసరించవచ్చు. ముఖ్యంగా క్రైస్తవ్యంలోనికి రావడం అనేది మేము మత మార్పిడిగా ఎన్నడూ భావించడం లేదు. ఒక వ్యక్తి యొక్క జీవితం మారడం, ఒక వ్యక్తి సమాజానికి వ్యతిరేకమైనటువంటి స్థితిలో నుండి దైవికమైనటువంటి స్థితిలోనికి, సమాజానికి మేలుకరమైనటువంటి స్థితిలోనికి రావడం, ఒక వ్యక్తి తన జీవితంలో తాను క్రైస్తవ్యాన్ని కానీ ఇతర మైనారిటీ మతాలను కానీ స్వీకరించినప్పుడు.
NCCI National Council Churches of India, CBCI Catholic Bishop Conference of India, NCDC National Council of Dalit Christians of India దేశవ్యాప్తంగా ఈ రోజున పిలిపించున్నారు. మరి 1950లో ఆగస్టు 10వ తేదీన నాటి రాష్ట్రపతి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఇచ్చినటువంటి ఆ స్పెషల్ ఆర్డినెన్స్ని రద్దు చేయాలని గత 78 సంవత్సరాలుగా రద్దు చేయాల్సిందిగా గత 78 సంవత్సరాలుగా జరుగుతున్న పోరాటంలో భాగంగా ఈ రోజున దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి బ్లాక్ డే సందర్భంగా ఈ యొక్క ర్యాలీని స్థానికంగా ఉన్నటువంటి అందరి చర్చిలు సారథ్యంలోనూ, కథోలిక్, ప్రొటెస్టెంట్, పెంటకోస్టల్ చర్చ సారథ్యంలో ఈ యొక్క ర్యాలీని నిరసన తెలియజేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ విషయంలో వేసినటువంటి రంగనాథ మిశ్రా కమిషన్ సిఫార్సుల్ని ప్రభుత్వం అమలు చేయడం లేదు. అలాగే బూటా సింగ్ నేతృత్వంలో వేసినటువంటి ఎస్సీ కమిషన్ కూడా దళిత క్రైస్తవులకి మద్దతు ఇవ్వడం జరిగింది. నేషనల్ కమిషన్ కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. అలాగే సుప్రీంకోర్టులో 2004లో వేసినటువంటి కేసు ఈ రోజున ట్రయల్స్ జరుగుతుండగా ప్రభుత్వం కుట్రపూరితంగా
క్యాథలిక్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ఎవరికైనా సరే అన్యాయం జరుగుతుంటే మనం పోరాడాలి, నిలబడాలనే ఉద్దేశంతో ఈ యొక్క Federation of Churches in Guntur city అనేది అందరం కూడా కలిసి చేస్తున్నటువంటి ఈ యొక్క ర్యాలీ ఇది. ఒకే ఒక ఉద్దేశము, 1950లో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వచ్చింది. 56లోనే సిక్కులకు, జైన్లకు ఈ దళిత హోదా అనేది ఇచ్చారు. మతం అనేది నీ ఇష్టపూర్వకంగా నువ్వు చేయొచ్చు. All the citizens of in India they can embrace any religion. 1956లో సిక్కులకు ఇచ్చారు. 1990లో ముస్లిమ్స్ కూడా ఈ హోదా ఇచ్చారు. కానీ క్రైస్తవులకు మాత్రమే మీరు ఒక్కసారి మతాన్ని స్వీకరిస్తే ఈ యొక్క క్రైస్తవులు దళిత హోదా పోతుంది, తద్వారా ప్రభుత్వం ద్వారా మీకు వచ్చే ప్రతి రాయితీలు కానీ లబ్ధిలు కానీ మీరు కోల్పోతారని ఆర్డినెన్స్ని జారీ చేశారు. అది ఇప్పటి వరకు కూడా తిరిగి తీసుకోవట్లేదు. అందుకనే all the churches, church leaders in Guntur.
స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు జరుగుతుంది. కానీ 74 సంవత్సరాలుగా మా పోరాటం, ముఖ్యంగా దళిత క్రైస్తవులు, బీసీ క్రిస్టియన్స్ పోరాటం మాత్రం జరుగుతానే ఉంది. ఎన్నో రాజ్యాలు మారాయి, ఎన్నో ప్రభుత్వాలు మారాయి, ఎంతో మంది పాలనాధికారులు వచ్చారు, ఎన్నో మారాయి. కానీ ఇంకా దళిత క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి వివక్షని ఎవ్వరూ గుర్తించట్లేదు. ఎందుకు? ఏంటి దానికి కారణం? ఎస్సీలో ఎన్నో ఉపకులాలు ఉన్నాయి, దాదాపుగా 59 ఉపకులాలు ఉన్నాయి. ఎస్సీలో ఉన్న ఉపకులాలన్నీ కూడా మతం మారినా కానీ వాళ్ళకి ఎస్సీ స్టేటస్ వర్తిస్తుంది. ఉదాహరణకు సిక్కులు మతం మారినా వాళ్ళకి ఎస్సీ స్టేటస్ వర్తిస్తుంది, జైనులు మతం మారినా ఎస్సీ స్టేటస్ వర్తిస్తుంది. కానీ ఎందుకని క్రైస్తవులకు మాత్రమే క్రైస్తవత్వం తీసుకుంటే ఎస్సీ స్టేటస్ ఎందుకు వర్తించదు? ఎందుకు ఈ వివక్ష మా మీద చూపిస్తున్నారు? అంటే మేము ఈ దేశంలో పౌరులం కాదా? మాకు ఓటు హక్కు లేదా? మాకు ఓటు బ్యాంకు లేదా? అంటే రాజకీయ పార్టీలన్నీ మమ్మల్ని ఓటు బ్యాంకుగా మాత్రమే చూస్తున్నారా? అంటే మా వివక్ష.